Hi friends, welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే కనుక జమ అయితే చేయనున్నారు. సో రెండు శుభవార్తలు అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన వివరాలు అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్లో రైతులకు సంబంధించి సంక్షేమ పథకాలకు సంబంధించిన వివరాలు అనేది అయితే కనుక చెప్తుంటాం కాబట్టి అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే కనుక ఛానల్ని అయితే కనుక రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే కనుక రెండు పథకాల నిధులను అయితే కనుక విడుదలైతే చేయనున్నారు. అందులో మొదటి పథకం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదవ విడత రెండు వేల రూపాయలు అయితే విడుదల చేయనుంది. అది కూడా మనకు ఈ అక్టోబర్ ఐదో తేదీన అయితే విడుదల చేయస్తుంది అనమాట. అంటే మనకు ఈ యొక్క పీఎం కిసాన్ పథకం ద్వారా అయితే ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం రైతుల బ్యాంక్ ఖాతాలోకి మూడు విడతల్లో జమ చేస్తుంది అనమాట. ఒక్కొక్క విడతకి రెండు వేల రూపాయల చొప్పున జమ చేస్తుంది. మనకి ఇప్పటికి చూసుకుంటే పదిహేడు విడతల డబ్బులు జమ చేసిందనమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక మనకు సంవత్సరానికి మేలో ఒకసారి, అదేవిధంగా మనకు అక్టోబర్లో ఒకసారి, జనవరిలో ఒకసారి ఇట్లా అయితే కనుక జమ చేస్తుంది అనమాట. ఇప్పటికి పదిహేడు విడతలు జమ చేసింది. ఇక పద్దెనిమిదో విడతకు సంబంధించిన నిధులు అనేది ఈ అక్టోబర్ ఐదో తేదీన అయితే కనుక మనకు దసరా కానుకగా విడుదల చేస్తున్నారనమాట. సో దసరా కానుకగా అయితే కనుక ప్రతి రైతు బ్యాంక్ ఖాతాల్లోకి రెండు వేల రూపాయల చొప్పున అయితే జమ చేస్తారు. సో పీఎం కిసాన్ పథకం కింద పద్దెనిమిదో విడత డబ్బులను అక్టోబర్ ఐదో తేదీన కేంద్రం విడుదలైతే చేయనుంది. ఆ రోజున ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా రైతుల ఖాతాల్లోకి రెండు వేల రూపాయల చొప్పున నగదు జమ చేయనున్నారు. కాగా ఈ స్కీమ్ కింద రైతులకు ఏటా ఆరు వేల రూపాయల సదుపాయాన్ని మూడు విడతల్లో అయితే అందిస్తుంది. ఈ డబ్బులు రావాలి అంటే కనుక రైతుల బ్యాంక్ అకౌంట్ను ఆధార్కు లింక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో అదేవిధంగా ఈ పథకానికి సంబంధించి ఈకేవైసీ కూడా పూర్తయ్యి ఉండాలన్నమాట. ఈ రెండు చేసుకున్న వాళ్ళకు మాత్రమే రెండు వేల రూపాయలు అనేది అయితే డబ్బులు జమ చేయడం జరుగుతుందన్నమాట. ఇక తర్వాత మరొక పథకం చూసుకుంటే ఏపీలో రైతులకు సంబంధించి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఆ పథకానికి సంబంధించి మనకు ఈ అక్టోబర్ నెలలో విధి విధానాలు అర్హతలు అయితే విడుదలైతే చేయనున్నారనమాట. అంటే మనకు అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు అనేది జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది కదా. సో ఇరవై వేల రూపాయలను అయితే కనుక మనకు ఎన్ని విడతల్లో విడుదల చేయాలి, ఎప్పుడు విడుదల చేయాలి, ఎవరెవరు అర్హులు అవుతారు, సో ఎలా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, ఏ ఏ అర్హతలు ఉండాలి, ఇలాంటి మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది ఈ అక్టోబర్ నెలలో అయితే కనుక విధి విధానాలు అర్హతలను అయితే కనుక విడుదలైతే చేయనున్నారనమాట. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.